చెప్పడం మర్చిపోవద్దు. డీమార్ట్కి వెళ్తే మనము ఏమేం కావాలో లిస్ట్ రాసి పెట్టుకొని వెళ్తాము. ఇవి ఇవి కావాలి, ఇవి మాత్రమే తీసుకోవాలి, ఇంతకు మించి ఒక్క వస్తువు కూడా తీసుకోవద్దని మనం అనుకుంటాం. మనతో పాటు మనతో వచ్చినటువంటి వాళ్ళు ఎవరుంటే వాళ్ళకి చెప్తాం, ఇంతకు మించి ఎక్కువనైతే తీసుకోవద్దు, అవసరం లేని అని చెప్తాం. కానీ అక్కడికి వెళ్ళాక ఏదైనా కొత్తగా అనిపించింది అంటే చాలు, మన మనస్సు మన కన్ను దానిపైనకి వెళ్ళిపోతుంది కదా. అబ్బా ఇది ఎంత బాగుందో, ఇది మనం తీసుకుంటే బాగుండేమో అనుకుంటాం. అది మనకు అవసరమా లేదనేది ఆలోచించాము. ఇది బాగుంది తీసుకుంటే బాగుండు అనేసి అన్నింటినీ తీసి ట్రాలీలో వేస్తూ ట్రాలీని అయితే నింపుతూ మన బిల్లునైతే పెంచుకుంటూ ఉంటాము. అదేనేమో షాపింగ్ మాల్ వాళ్ళ యొక్క టెక్నిక్ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఏది చూసినా మనకి ఆఫర్ అనేటువంటిది మన మైండ్లోకి వెళ్తుంది. చూడగానే కన్నుల వింపుగా ఉంటుంది. అది అవసరమా లేదా అనేది ఆలోచన వైపు వెళ్ళదు. ఇది బాగుంది తీసుకుందాం, తర్వాత ఇంటికి వచ్చాక అది వాడతామా వాడమా అనేది తర్వాత. అలా వాడకుండా పక్కన పెట్టిన వస్తువులు ఎన్నో ఉంటాయి. అవును అని రియలైజ్ అయ్యేది చాలా రోజుల తర్వాత. దానికి ఇంట్లో ప్లేస్ లేకపోయేసరికి ఇది వేస్ట్ కొనుక్కున్నట్టున్నాము, అప్పుడు కొనుక్కోకపోతే బాగుండేదేమో అనిపిస్తుంది. మీకు అలా ఎన్నిసార్లు అనిపించింది? అలా అనుకుని రియలైజ్ అయ్యి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎంతవరకు కావాలో అంతవరకే లిమిటెడ్గా చేశారా? అయితే అవునక్క, మేము ఇంతకుముందు అలానే అనుకున్నాము, కానీ తర్వాత తర్వాత మార్చుకున్నాము, అది ఎంతవరకు అవసరమో అది మాత్రమే తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపో. నేను ఒకప్పుడు చాలా తీసుకునేదాన్ని, చాలా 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 తగ్గిస్తూ వచ్చి మళ్ళీ ఈ మధ్యలో మళ్ళీ తీసుకోవడం స్టార్ట్ చేసి ఒకసారి మళ్ళీ మనసు అలా తీసుకోవడం అలవాటు చేసుకున్నాం అనుకుని మళ్ళీ అవసరం ఉన్నాయి లేని అన్నీ చూసేస్తాము. ఇదిగో నేను ఇలా చూస్తుంటే మా హస్బెండ్ షూస్ చూశాడు. ఈ షూస్ ఏదో నచ్చిందంట, చిన్నోడికి బాగుంటుంది స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు అన్నాడు అనమాట. అయితే చిన్నోడు ఉన్నప్పుడు తీసుకుందామమ్మా, ఈ షూస్ మాత్రం మనము తీసుకెళ్తే వారికి నచ్చకపోవచ్చు, సైజ్ కూడా కరెక్ట్ సెట్ అవుతుందో లేదో, అఖిల్ వచ్చినప్పుడు తీసుకుందామని ఇది ఒకటి పక్కన పెట్టేసాను. క్వాలిటీ అయితే బాగుంది.